జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీసుకువచ్చిన గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. అప్పట్లో సొంత స్థలం ఉన్నవారికి ఇళ్ల నిర్మాణం కోసం మూడు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించేందుకు కేసీఆర్ ప్రభుత్వం గృహలక్ష్మి పథకాన్ని అమల్లోకి తీసుకువచ్చింది. ఈ క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్లు లబ్ధిదారులకు ఇచ్చిన మంజూరు పత్రాలు సైతం రద్దు చేస్తున్నట్టు తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సొంత జాగా ఉన్నవారికి అభయహస్తం ఆరు గ్యారంటీల్లో భాగంగా ఇందిరమ్మ పథకం కింద ఇల్లు నిర్మించుకునే వారికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇస్తామని ఎన్నికలకు ముందు ప్రకటించిన విషయం తెలిసిందే కాంగ్రెస్. దీనికి అనుగుణంగా ప్రజాపాలన కార్యక్రమంలో ఆరు గ్యారంటీలకు సంబంధించి లబ్ధిదారుల నుంచి ప్రభుత్వం దరఖాస్తులు కూడా స్వీకరిస్తోంది. ఈ నేపథ్యంలో గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. మరోపక్క రాష్ట్ర అధికార భాషా సంఘం అధ్యక్షురాలు శ్రీదేవిని తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆమెకు కేటాయించిన ఒప్పంద పొరుగు సేవల ఉద్యోగులను సైతం తొలగించింది. ఆమె దగ్గర డిప్యుటేషన్పై పీఎస్, పీఓ, ఓఎస్డీలుగా విధిలో చేరిన వారు వెంటనే తమ సంబంధిత శాఖల్లో చేరాలని కూడా ఆదేశించింది. అంతేకాదు, తెలంగాణ సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు, రెవెన్యూ శాఖ అదనపు కార్యదర్శి మాధవరం నరేందర్ రావును రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేసింది. ఆయన రాష్ట్ర ఆహార కమిషన్ మెంబర్ సెక్రటరీగా నియమిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అక్కడ ఉన్న సంయుక్త కార్యదర్శి మనోహర్ను సచివాలయంలో జీఏడీలో చేరాలని కూడా తెలియజేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీసుకువచ్చిన గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. అప్పట్లో సొంత స్థలం ఉన్నవారికి ఇళ్ల నిర్మాణం కోసం మూడు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించేందుకు కేసీఆర్ ప్రభుత్వం గృహలక్ష్మి పథకాన్ని అమల్లోకి తీసుకువచ్చింది. ఈ క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్లు లబ్ధిదారులకు ఇచ్చిన మంజూరు పత్రాలు సైతం రద్దు చేస్తున్నట్టు తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సొంత జాగా ఉన్నవారికి అభయహస్తం ఆరు గ్యారంటీల్లో భాగంగా ఇందిరమ్మ పథకం కింద ఇల్లు నిర్మించుకునే వారికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇస్తామని ఎన్నికలకు ముందు ప్రకటించిన విషయం తెలిసిందే కాంగ్రెస్. దీనికి అనుగుణంగా ప్రజాపాలన కార్యక్రమంలో ఆరు గ్యారంటీలకు సంబంధించి లబ్ధిదారుల నుంచి ప్రభుత్వం దరఖాస్తులు కూడా స్వీకరిస్తోంది. ఈ నేపథ్యంలో గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. మరోపక్క రాష్ట్ర అధికార భాషా సంఘం అధ్యక్షురాలు శ్రీదేవిని తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆమెకు కేటాయించిన ఒప్పంద పొరుగు సేవల ఉద్యోగులను సైతం తొలగించింది. ఆమె దగ్గర డిప్యుటేషన్పై పీఎస్, పీఓ, ఓఎస్డీలుగా విధిలో చేరిన వారు వెంటనే తమ సంబంధిత శాఖల్లో చేరాలని కూడా ఆదేశించింది. అంతేకాదు, తెలంగాణ సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు, రెవెన్యూ శాఖ అదనపు కార్యదర్శి మాధవరం నరేందర్ రావును రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేసింది. ఆయన రాష్ట్ర ఆహార కమిషన్ మెంబర్ సెక్రటరీగా నియమిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అక్కడ ఉన్న సంయుక్త కార్యదర్శి మనోహర్ను సచివాలయంలో జీఏడీలో చేరాలని కూడా తెలియజేసింది.